మహానుభావుడైనటువంటి భైరవుడు ఏం చేస్తాడంటే పదకొండు రోజులు దాటిపోయిన తర్వాత జీవుడు ప్రయాణం మొదలు పెట్టగానే చీకట్లో ఉంటే భయంకరమైన కుక్క రూపంలో తరుగుతాడు అప్పుడు నా అన్నవాడు లేక తనని ఆదుకునేవాడు లేక పలికేవాడు లేక పిచ్చి కేకలు పెడుతూ పరుగులు తీస్తాడు ఆ కుక్క తరివి కరుస్తుంది పరిగెత్తి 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 దాహంతో అలమటించిపోతూ అగ్నిహోత్రంతో ఉన్న జ్వాలనతో కూడిన యమద్వారంలోకి ప్రవేశిస్తాడు ఈ భయంకరమైన బాధ తప్పిపోవాలి అంటే ఒకే ఒక్క తిథి అలా అనుగ్రహించగలదు కార్తీక పౌర్ణమి కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణం చేసి జ్వాలాతోరణంలో పరమేశ్వరుడితో కలిసి ఎవరు పెడతారో వాళ్ళని కుక్క తరమదు అగ్నిద్వారంలోంచి యమసదనంలోకి వెళ్ళాడు పరమేశ్వరుడు తోడుగా ఉండి తీసుకెళ్ళిపోతాడు అది ఒక్క కార్తీక పౌర్ణమి నాడే జ్వాలాతోరణం అందుకే అంత గొప్ప తిథి కాని దాటిందా వచ్చే కార్తీక పౌర్ణమి వరకు లేదు ఇహమునందు ఆ గడ్డి తీసుకెళ్ళి సగం కాలిన గడ్డి గడ్డిమాములో పెడితే ఆ గడ్డి తిన్న పశువులన్నీ సంతోషంగా ఉంటాయి పశువుల మేతకి లోటు రాదు కొంత గడ్డి ధాన్యాగారంలో వేస్తే ధాన్యానికి లోటు రాదు ఏకకాలమునందు ఇన్ని ప్రయోజనములను ఇవ్వగలిగినది కార్తీక పౌర్ణమి నాటి జ్వాలాతోరణం ఒక్కటే అందుకే రేపు సాయంకాలం జ్వాలాతోరణం చేసి నేను పరమేశ్వరుడితో జ్వాలాతోరణం కిందే పెడతాను మీరెవరైనా వస్తే రండి ఇంకెక్కడికైనా పెడతానంటే మీ ఇష్టం నాకు జ్వాలతోరణమే ముఖ్యం నేను తోరణం కిందే పెడతాను ఇక్కడే నిర్వహణ చేస్తాను జ్వాలాతోరణి కాబట్టి ఆ భైరవ ఆ కుక్క తరుగుతుంది ఆ తరివేటటువంటి కుక్క స్వరూపమే దండన విధిస్తాడు ఆయన దండించగలడు అందుకే భైరవ దండన అంటారు మీరు ఇంకా మానసాదేవి మొదలైన క్షేత్రాలకు అడితే బెత్తం పెట్టి కొడతారు భైరవ దండన ఇక్కడ పూర్తి అయిపోయింది నీకంటారు చేసిన తప్పులకి ఇక్కడ కొట్టేసాన్ని నిన్ను ఇక్కడతో తీసేశాను లేని ఆయన మహానుభావుడు ఏం చేస్తాడంటే ఈ కాశికా పట్టణం అంతటికి పరిపాలకుడు ఆయన అందుకే విశ్వనాథుడు ఎదురుగుండా కూడా ఉంటాడు మళ్ళీ వేరొక చోట కూడా ఉన్నది కాలభైరవ క్షేత్రం అంతటి మహానుభావుడైనటువంటి కాలభైరవుడికి మనం భైరవ స్వరూపం కాబట్టి కుక్క రూపంలోనే తీసుకొచ్చి పూజ చేసి ఆయన మెడలో గారెల దండ వేస్తాం అంటే న్యాయానికి మాంసం పెట్టాలి కానీ మాంసము నివేదనగా ఆచారంలో పెడితే పూజలో పెడితే పూజ ఉగ్ర పూజ అవుతుంది కాబట్టి పూజ సాత్వికంగా చెయ్యాలి భక్తితో కాబట్టి పూజని భక్తితోనే చేసి చిట్ట చివర ఏం చేస్తామంటే మాంసానికి కలియుగంలో ప్రత్యామ్నాయం ఏది అంటే గారే అందుకే త్రేతాయుగం వరకు తర్వాత కూడా బ్రాహ్మణులు కూడా మాంసం తిన్నారు తద్దినంలో బ్రాహ్మణులకు కూడా మాంసం పెట్టేవారు అందుకే కదా వాతాపి వాళ్ళ దగ్గరికి అదశ్యుడు వెళ్ళినప్పుడు మాంసంతో తద్దినం పెట్టగలిగారు కలియుగంలో వద్దంటేనే తినేస్తున్నారు వీళ్ళు ఇక తినంటే ఇక ఏమి ఉండవు లోకంలో జీవులు అని చెప్పి కలియుగంలో తిని తప్ప మాంసం తినద్ద అందరినీ కాదు నేను చెప్తున్నది కొందరిని కాబట్టి ఆ గారే మాంసమునకు ప్రత్యామ్నాయం కాబట్టి సాత్విక ఆరాధన ఎందు గారెలు దండకత్తి భైరవుడికి వేస్తారు వేసి ఆయనకి నమస్కారం చేస్తే కుక్కని కాదు చూసేది భైరవుణ్ణి చూడాలి కాలభైరవుడికి మాల వేశారనాలి కుక్కకి దండ వేశారనకూడదు అలా చూసి నమస్కరిస్తే ఆ ఉపాధి ఎందు కాలభైరవుడి పూజ స్వీకరిస్తాడు అందుకని కాలభైరవ పూజ ఆయన ఎంత కోపంగా ఉంటాడో అంత సాత్వికుడు కూడా శివభక్తి తత్పరుల ఎందు అంత మర్యాదతో ఉంటాడు తనని ఆశ్రయించిన వాళ్ళని అంత కాపాడతాడు ఎవరు భక్తి లేకుండా తిరుగుతాడో వాని ఎందు ఆయన పేరు తెలుసా అండి అసలు క్రోధభైరవ దేవుండు ఆయన పేరు అసలు పేరు కాలభైరవుడు అంటున్నాం గాని అసలు ఆయన పేరు క్రోధభైరవ దేవుండు అందుకే దీని గురించి చెప్తూ కాలభైరవ చరిత్ర చెప్తూ ఒక మాట చెప్తారు అజుడు తాను అధికొండనచు నహి అహంకరింప కర నఖగ్రమున నఖగ్రమునత చిరముతుంచి సాకారముకు బ్రహ్మహత్యతో చనుదేరి మూడు లోకంబులు సంచరించి వైకుంఠమున శ్రీరమావైకుంఠులంప అమృత భిక్షాసనం కాశికా కంఠోపర నగర దేశంబున పగులవైచెను కరంపు బ్రహ్మ పులుక ఆధిపత్యంబు పడసే కామారి చేత పరమశివుని చేత కాశీ పట్టణంలో అధికారాన్ని పొందాడు అందుకని ఆధిపత్యంబు పడసే కామారి చేత పురియవైచెన చోన కపురము చేసే కాశికాస్థానమునకి ఎడుగడయ్య చూపే క్రోధభైరవ దేవుండు కుంభజన్మ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని అడిగారు అగస్య మహర్షి కాశికాపట్టణ పట్టణ వైభవం చెప్పు నాకని అడిగారు అడిగితే కాలభైరవుడి యొక్క వృత్తాంతం చెప్తూ అప్పుడు చెప్పారు అందుకని కుంభజన్మ అగస్త్య మహర్షిని పిలిచి సుబ్రహ్మణ్యుడు కాశీ వైభవం చెప్తూ కాలభైరవ వైభవం చెప్పాడు అందుకని మహానుభావుడు ఆయన దర్శనం చేసుకుని తాడు కట్టుకుంటారు అందుకే స్వామి నీ రక్షణ కోరుతున్నావు నీ దెబ్బ మాకొద్దు తెలిసో తెలియకో తప్పులు చేస్తే మమ్మల్ని క్షమించు ఇటువంటి కాశీ పట్టణంలోకి ప్రవేశించడం అంటే ఆయన అనుగ్రహం లేకుండా లోపలికి రాలేదు నేను అందుకే మీతో ఒక మాట మనవి ఆ కాకినాడలో నేను యథాశాస్త్రం చెప్పాను నేనే అబద్ధం చెప్పలేదు కాశీ వెడతాను అని కానీ మీరు సంకల్పం చేసి పెట్టి సర్దుకోవడం మొదలుపెట్టి టికెట్ కానీ తీసుకున్నారనుకోండి ఎక్కడెక్కడ ఉన్నటువంటి పిశాచములు వస్తాయి ఎందుకో తెలుసా వీడు కాశీ వెళ్ళిపోతాట వీడు కాశీ పెడితే వీడి పాపాలు కాలిపోతాయి వీడు తరిస్తాడు మన బతుకి ఇలాగే ఉంది కాబట్టి మన సంఖ్య పెంచుకోవాలంటే వీడు వెళ్ళకూడదు కాశీ అని కాశీ వెళ్లకుండా అడ్డుపడతాయి అందుకే కాశీకి పెట్టి సర్దుకునేటప్పుడు టిక్కెట్లు తీసుకోగానే తప్పకుండా ఈశ్వరుణ్ణి ప్రార్థన చెయ్యాలి అయ్యా మాకు కాశీ పట్టణ ప్రవేశమునకు ఏ అధికారము లేదు నిజానికి మా అంత పాపిష్ట జీవనము ఎవ్వరికీ ఉండదు అన్ని తప్పులు చేశాం అయినా కాశీ రావాలనుకుంటున్నావు నువ్వు తండ్రివి మా అమ్మ అన్నపూర్ణ మీరిద్దరూ మమ్మల్ని అనుగ్రహించి మీరే మమ్మల్ని లోపలికి తీసుకొచ్చి కూర్చోపెట్టి మాకు కాశికాపట్టణ ప్రవేశం చేయించి మా పాప వలను కాల్చివేయండి అని అడగాలి అడిగితే కాలభైరవుడు అనుగ్రహించి తీసుకొస్తాడు అందుకే కాశీ పట్టణానికి బయలుదేరే ముందు టిక్కెట్లు కూడా అయ్యప్ప స్వామి వారి పాదాల మీద పెట్టి పూజ చేసిన తరువాత టికెట్లు ఇవ్వడానికి కారణం అదే కాశీపట్టణ ప్రవేశం అభ్యున్నతి కారకం కావాలి జీవుడు తరించాలని అంత జాగ్రత్తగా ఆ ప్రయాణానికి ముందే టికెట్లు ఇచ్చి మిమ్మల్ని రైలు ఎక్కించడానికి కారణం అదే ముందు ఇవ్వకుండా కాలభైరవ అనుగ్రహం చేతనే మనం కాశీపట్టణ ప్రవేశం చెయ్యగలం తప్ప అన్య విధంగా చెయ్యలేము అని మా గురువుగారు గారు నాతో అంటుంటారు నేను పేర్లు చెప్పడం నాకు ఇష్టం లేదు కానీ నాతో ఆయన చాలా కుటుంబాలు చెప్పారు నైనా గురే వీడు మొఘల్ షరాయి దాకా వీళ్ళు రా కాశీపట్టణంలోకి వెళ్ళలేకపోయారు కాశీపట్టణ ప్రవేశం కాశీ వెళ్ళు వస్తానంటే వచ్చేది కాదురా ఈశ్వర కృప ఉన్నవాడే కాశీ ఎందు ప్రవేశిస్తాడు కాశీపట్టణం కాశీపట్టణం రా అని పొంగిపోతుంటారు కాబట్టి కాశీపట్టణం ఒక్కదానికే నియమం ఈ ఊరు కానీ వస్తానన్నారా ఎన్ని ప్రతిబంధకాలు సృష్టించాలో అన్ని సృష్టిస్తారు మీకు ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను మీరు అనుభవంలో గ్రహించండి కాశీ పట్టణానికి వచ్చేటప్పుడు ఉన్నంత సంతోషంగా తిరుగు ప్రయాణం ఇప్పుడు ఉండదు ఎందుకో తెలుసా అండి ఒక్కటే కారణం కాశీకి మీరు వచ్చే ముందు కాలభైరవుడు తీసుకొస్తున్నాడు మీరు కాశీ దాటి వెడుతున్నారంటే మీరు సంసారం కూపంలోకి వెళుతున్నారు అందుకే అల్లరి మొదలు వచ్చేటప్పుడు అంత అందంగా ఉంటుంది వెళ్ళేటప్పుడు కొన్ని ఇబ్బందులతో వెళుతూ ఉంటారు అదే కాశీపట్టణం నుంచి తిరిగి వెళ్ళేటప్పుడు వచ్చేటటువంటి పరిస్థితి సాధారణంగా కొంచెం సాధకులైన వాళ్ళని అడగండి నీకు చెప్తారు యథార్థం అండి నేను ఎన్నో చోట్ల చదివాను కూడా కాబట్టే కాశీ కాశీ కాలభైరవుడు కాలభైరవుడే అందుకే కృతజ్ఞత నిలబెట్టుకోవడానికి ఈశ్వర మళ్ళీ మమ్మల్ని కాశీపట్టణం ప్రవేశం చేయించు